తెలంగాణలో జరుగుతున్నటువంటి ఏవైతే మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయో దాంట్లో మనం బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ, అటు కాంగ్రెస్ పార్టీలే ముందంజలో ఉన్నాయని మాట్లాడుకుంటున్నాం. కానీ ఒక్కసారిగా జాగృతి, అటు తెలంగాణ జాగృతి పార్టీ కూడా దీంట్లో వచ్చి గెలుపుని మేము కూడా చూస్తామంటూ కూడా ఒక దగ్గర గెలవడం జరిగింది. అయితే అదే వడ్డపల్లి, అటు గద్వేల్ జిల్లాలో ఉన్నటువంటి వడ్డపల్లిలో కూడా అటు 10 వార్డులు ఉండగా దాంట్లో 8 వార్డులను కూడా అటు జాగృతి పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే వాళ్ళ అభ్యర్థులకు మద్దతు ఇచ్చారో వాళ్ళు గెలుపొందడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు ఏదైతే వడ్డపల్లిలో గెలుపొందిన వాళ్ళు కూడా ఇప్పటి వరకు కూడా అటు జాగృతి పార్టీ నుంచే వాళ్ళకు మద్దతు దొరికిందని, వాళ్ళ పార్టీ నుంచే గెలుపొందారంటూ కూడా వచ్చినప్పటికీ వాళ్ళంతా కూడా ఆ పార్టీకి దీనికి ఎలాంటి సంబంధం లేదంటూ కూడా చెప్పుకొస్తున్నారు. అయితే ఇప్పటి వరకు గెలిచినటువంటి ఎవరైతే 8 మంది ఉన్నారో వాళ్ళు కూడా అటు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ సంబంధించి పార్టీకి సంబంధించినటువంటి వారుగా వాళ్ళు ఆ పార్టీ నుంచే పోటీ చేసి గెలుపొందారని చెప్పకరావడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా జాగృతి పార్టీకి దీనికి ఎలాంటి సంబంధం లేదని, దీనికి సంబంధించి కూడా మేము అటు ఏదైతే ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ నుంచే పోటీ చేసి గెలుపొందామంటూ కూడా ఆ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా ఇటు మధ్యాహ్నం ఏదైతే లెక్కింపులు జరిగిన తర్వాత రిజల్ట్స్ అనేవి బయటకు వచ్చాయో దాంట్లో కూడా అటు ఈ పార్టీ ఏదైతే తెలంగాణ జాగృతి పార్టీకి సంబంధించిన వాళ్ళే వడ్డపల్లి నుంచి అటు అభ్యర్థులు గెలుపొందారంటూ కూడా వార్తలు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. దాని తర్వాత కూడా దీనిపైన క్లారిటీ ఇవ్వడం జరిగింది. అటు ఫార్వర్డ్ బ్లాక్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులే గెలుపొందారు, దీనికి జాగృతి పార్టీకి ఎలాంటి సంబంధం లేదంటూ కూడా చెప్పుకురావడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా అటు మనం చూస్తున్నాం అనేక జిల్లాల్లో కూడా అటు జాగృతి, తెలంగాణ జాగృతి పార్టీ అభ్యర్థులు ఎవరైతే మద్దతు ఇచ్చారో వాళ్ళంతా కూడా పోటీ చేస్తూ వస్తున్నారు. కానీ కొన్ని సందర్భాల్లో కూడా వాళ్ళంతా కూడా అటు మెజార్టీతో ముందుకు వెళ్ళినప్పటికీ కూడా అటు కొన్ని చోట్లలోనే గెలుపొందడం జరిగింది. అటు కాంగ్రెస్ పార్టీ కూడా ఇటు మున్సిపాలిటీ ఎన్నికల్లో చాలా ముందంజలో ఉంది. దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీ కూడా అదే ఏదైతే ఓటెంపులో కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి కూడా అటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు పోటా పోటీగా కూడా ముందుకు వెళ్తున్నాయి. అయితే ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి ఏదైతే ఈ పార్టీలో పోటా పోటీలో కూడా జాగృతి పార్టీ యాడ్ అయిందంటూ కూడా చెప్పకరావడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి ఏదైతే వడ్డపల్లిలో అటు జాగృతి పార్టీ మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థులు గెలుపొందారని చెప్పుకొస్తున్నారో దానికి జాగృతి పార్టీకి ఎలాంటి సంబంధం లేదంటూ కూడా ఇప్పటికే క్లారిటీ ఇవ్వడం జరిగింది. కానీ జాగృతి పార్టీ కూడా పోటీలో ఉందని ఒక వార్త అయితే ముందుకు వచ్చింది. అయితే దీన్ని కూడా అటు పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళు కూడా చెప్పుకొస్తున్నారు. దాదాపు కొన్ని ప్రాంతాల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు కూడా జాగృతి పార్టీ మద్దతు ఇచ్చిన వాళ్ళు కూడా గెలుపొందుతున్నారు. వాళ్ళకి ఎన్ని స్థానాలు కైవసం అవుతాయి, వాళ్ళు ఎక్కడెక్కడ గెలుపొందుతారు అనేది పూర్తిగా ఏదైతే రిజల్ట్స్ వస్తాయో దాని తర్వాత తెలియాల్సి ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.